Praise the lord. పరిశుద్ధుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు మన దేవుని పేరట ప్రతి ఒక్కరికి వందనాలు. మోషే ఇశ్రాయేలీయులతో పాటు దేవుడు మాట్లాడతా అని చెప్పినటువంటి కొండ ప్రదేశానికి వెళ్ళి దేవునితో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ కొండ మీద ఆ ప్రదేశం అంతా దేవుని అగ్ని చేత నింపబడి ఉంటుంది. ఈ దేవుని ప్రజలేమో అంత దూరంలో ఉండి నా మాట మీకు ఎలా వినపడతా ఉందో అలాగా దేవుని మాటని అగ్నిమయమైనటువంటి ఆ స్థలములో నుంచి వస్తా ఉంటే దేవుని ప్రజలు వింటా ఉంటారు అంత దూరంలో నిలబడి. మోషే ఒక్కడే అగ్నిమయమైనటువంటి ఆ స్థలంలో ఉంటాడు. అగ్నిమయమై ఉంటది, అంతా మంట మండుతూ ఉంటది. ఆ స్థలంలో మోషే ఉండి దేవుని మాటని ఒక మనుషుడు మనుషునితో మాట్లాడుకుంటే ఎలా ఉంటాడో, ఎలాగ వింటారో, ఇద్దరు మనుషులు మాట్లాడుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో అలాగా మోషే దేవుడు మాట్లాడుతూ ఉంటే వింటా ఉంటాడు. ఈ దేవుని ప్రజలు దూరంగా ఉండి ఆ మాటను విని వణికిపోతూ ఉంటారు. వాళ్ళకి భూమి షేక్ అవుతూ ఉంటుంది. అంటే భూమి కాదు కానీ వాళ్ళ హృదయాలు కింద భూమి కదులుతుందా ఏందా అనేంతగా వాళ్ళకి భయం వస్తుంది. సరే, అది కొంచెంసేపు పక్కకు పెట్టుకుంటే దేవుని మాటను వింటేనే వాళ్ళకి ఆ పరిస్థితి ఎదురైంది. మరి దేవుడు మనకి వాక్యం ఇచ్చి అలాగనే పవిత్రమైనటువంటి జీవితాన్ని కలగజేసి, ఇదే పవిత్రత, ఇదే పరిశుద్ధత, ఇదే మీకు ముక్తి అని చెప్పి నిలబడమంటే నిలబడకుండా స్వప్రయోజనాలకి, సొంత ఆలోచనలకి విలువిచ్చి దానిలో జీవితాలను తెగ నరుక్కునేటువంటి వాళ్ళు అనేకులు. ప్రత్యక్షంగా చూసినటువంటి ఇశ్రాయేలీయులేమో ఆ అగ్నిమయమైనటువంటి ప్రాంతంలో నుంచి వచ్చే ఆ మాట విని వణికిపోతా రెండోసారి మోషే, ఈ పరిస్థితులు మాకు కలిగితే మేము చచ్చిపోతాం, మేము, మా తోటి కాదు, మా వల్ల కాదు, మేము రాము, నీవే పోయి దేవుని మాటను విని మాకు చెప్పు, నువ్వు చెప్పినట్లుగా మేము నడుచుకుంటామని చెప్తారు. ఒక్క మాట వినటానికే, దేవుని మాట వినటానికే వీళ్ళు ప్రాణం పోయినంత పనిచేసి తెగేసి చెప్తారు. తెగేసి కాదు, మా వల్ల కాదు కరాఖండిగా చెప్పి తర్వాత నుంచి మోషే ఒక్కడనే పంపిస్తారు. మనకేమో దేవుడు ఈ మార్గాన్ని ఏర్పరిచి నడవమన్నాడు. అక్కడ వాళ్ళేమో ఈ దేవుని మాటను విని మేము ఏడ చేస్తాము అని భయంతో ఆ ప్రదేశానికి పోవటానికి జంకుతా ఉన్నారు. ఇక రెండోసారి ఆ ప్రదేశానికి పోవద్దు అనుకోవాలి. ఇంకొకళ్ళు అయితే ఏ గడ్డి కోసుకోవటానికో బర్రెలు మేపుకోవటానికో అటువైపు పోయి ఆ ప్రదేశాన్ని చూసి కాళ్ళు చేతులు వణికేటువంటి మనుషులు కూడా ఉంటారు. కాళ్ళు చేతులు వణికేటువంటి మనుషులు, అవును మొన్ననే మనం ఆడుకోవచ్చును, చచ్చిపోతాం అనుకున్న ఆ రోజు ఎట్లనో బతికి బట్ట కట్టుకుంటా ఉన్నాం, ఈ రెండోసారి అటువైపే వద్దని చెప్పినని పోకుండా ఉండేటువంటి భయం మనుషులు కూడా ఉన్నారు. ఖాళీ కేవలము ఈ ఒక్క మాట వినటానికే భయపడిపోతే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ ముక్తినిచ్చేటువంటి మనుష్యునికి నెమ్మదిని ఇవ్వటమే కాకుండా ఆయన యొద్దకు చేర్చేటువంటి ఈ తోవని విడిచిపెట్టి తిరిగేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు చెప్పండి. ఈ దేవుని మార్గాన్ని విడిచిపెట్టి అన్నీ తెలుసుకొని అన్నిటినీ అవపోసన పట్టి అంటారు కదా, అలాగా అంటే అన్నిటిలో ప్రావీణ్యం సంపాదించి ఇదేంది అదేంది, దేవునిది ఇదేంది అదేంది, ఎలాగ దేవుని మార్గము, వీటన్నిటి గురించి పూర్తి అవగాహన ఉండి పూర్తిగా తెలుసుకున్నటువంటి వాళ్ళు దేవునిని కాదంటే వాళ్ళ పరిస్థితి ఏంది మరి? లేఖనంలో చదువుకుంటే మనకి అర్థమవుతుంది. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 15వ వచనం.
హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావక యుండునట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరము నాకు వినబడకుండును గాక. అయ్యా, అంత మాట అన్నవేంది? మళ్ళీ నా దేవుని స్వరము నాకు వినబడనే వద్దు అని అంటా ఉన్నారు ఇశ్రాయేలీయులు. మీరు అన్నారు కదా ఆ రోజున నన్ను ఒక్కళ్ళే పంపించారు కదా, మీరు అన్నారా లేదా ఆ రోజు? ఏమని? ఆ మాట మాకు భవిష్యత్తులో మాకు వినబడకుండును కాక, దేవుని మాట మేము వింటే చచ్చిపోతాము అని మీరు అన్నారు కదా, దానికి మీరే సాక్షులు. అంటే వాళ్ళు అంటారు, అవునే అవును నిజమే, నువ్వు అన్నట్లు ఆ రోజున మేము అన్నాం, ఆ పరిస్థితి అలాగే మా చేత అనిపించింది, ఇప్పుడైనా అదే మాట మీద ఉన్నావు, నీవే వెళ్ళి దేవుని దగ్గర నుంచి ఆ వర్తమానాన్ని తీసుకొని వచ్చి మాకు చెప్పినట్లయితే దేవుడు మాకు చెప్పినట్లుగా నీ ద్వారా మేము ఆ మాటలు విని దేవునికి అనుకూలంగా నడుచుకుంటాం అని ఇశ్రాయేలీలు మోషేకి చెప్తారు. మోషే ఆ రోజు జరిగినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తా ఉన్నాడు ఆ ఇశ్రాయేలీలందరితోటి. మీరు అన్నారా లేదా ఆ రోజు? ఆ రోజున జరిగినటువంటి విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇప్పుడు ఈరోజు లేఖనంలో మనుషుడు దేవుని మాటను వినటానికే వణికిపోతే మరి సాక్షాత్తు యేసుప్రభు వారు వచ్చి లోకమంతా ఈ గొర్రె పిల్ల ద్వారానే దేవుని దగ్గరికి చేరాల, ఈ గొర్రె పిల్ల మాత్రమే మార్గము అని ఖరాఖండిగా తెగేసి చెప్పిండు. ఇశ్రాయేలీలు కూడా తెగేసి చెప్తారు, మా దేవుని మాట మాకు వినబడకుండును గాక, ఎందుకంటే మేము చచ్చిపోతాం అందుకు అని ఆ ప్రదేశానికి వెళ్ళటానికి విముఖత చూపిస్తే ఆ తర్వాత నుంచి మోషేనే దేవుని దగ్గరికి వెళ్ళి ఆ మాటలన్నిటినీ తీసుకొచ్చి దేవుని ప్రజలకు చెప్పేటోడు. ఇశ్రాయేలీలైనటువంటి వాళ్ళు అంటే దేవుని మాటను వినటానికే మనుషుడు భయపడతా ఉంటే మరి దేవుని మార్గాన్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఏర్పడినప్పుడు ఇంకెంత భక్తి, ఇంకెంత భయం ఉండాలి? ఇప్పుడు ఆలోచన చేయండి. ఎలాగ ఆలోచన చేస్తారు? లంచ్ టైంలోనో, టీ తాగే టైంలోనో, లేదు ఈ రెండు సరిపోవనుకుంటే ఉద్యోగానికి సెలవు పెట్టు, సెలవు పెట్టు. ఆలోచన చేస్తే నిజమే కదా అని అనిపిస్తుంది. ఒక మనుషుడు 16వ వచనంలో ఉంటుంది, ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండును గాక అని చెప్పితివి. ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. ఆ సహోదరుడు ఎవరంటే మన యేసయ్య గారే. ఆమేన్. మన యేసు ప్రభు గారు. ఆమేన్. మన సహోదరుడు ఆయనే, మన ప్రభు అయి ఉన్నాడు. తన ప్రాణం పెట్టి ఈరోజు రక్షకుడుగా ఉన్నాడు. ఈయన మాటను మనం వినాలి. ఆ రోజు మీరు చెప్పారు కదా, మేము అక్కడికి వస్తే చనిపోతాం, నేను చనిపోకుండా ఉండాలంటే నా దేవుని మాట నేనే నోడుతూ ఈ గొప్ప అగ్ని నాకు ఇక కనబడకుండును గాక అని చెప్పి ఆ సమయమున దేవుణ్ణి మీరు ఏ కోరికలైతే కోరారో ఆ కోరికలన్నిటి ప్రకారంగా ఆయన మీకేం చేస్తాడంటే మీ మధ్యలో నుంచే ఒక ప్రవక్తని పుట్టిస్తాడు. పుట్టించిన తర్వాత ఆయన మాటని నీవు వినాల. పుట్టినటువంటి ఆయన చెప్పిన మాట ఏంటంటే, లోకమంతయు కూడా ఈ పవిత్ర రక్తంలో తడిసిపోవాల. వారి పాపమంతా ఈ పరిశుద్ధుని రక్తంలో కడగబడితే అందరం కూడా ఆయన సన్నిధికి చేరుకుంటాం, దేవుని సన్నిధికి. ఎందుకంటే పాపములోనే ఉన్నామా దేవుని సన్నిధికి చేరుకోలేము. అదే పాపపు ద్వారా వచ్చిన ఈ జీవితాన్ని విడిచిపెట్టాలంటే ఈ మధ్యవర్తి అయినటువంటి ఈ పరిశుద్ధుని ద్వారా మాత్రమే చేరుకోవాల్సి ఉంది. కాబట్టి మన మధ్యలో ఉన్నటువంటి యేసు ప్రభు ఏర్పరిచిన ఈ మార్గాన్ని మనము భయముతోటి భక్తితోటి దేవునిని అనుసరించాల. లేదనుకోండి ఏం జరుగుతుందంటే మనకు ఆయన చేస్తూ ఉన్న వాగ్దానము, ఈరోజు మనకు ఆయన చేస్తూ ఉన్న వాగ్దానము, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. మన ఈరోజు వాగ్దానము మన ప్రభు మనకిచ్చింది, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలీలు దేవుని స్వరము వినటానికే మేము చనిపోతామని గొడవ పెట్టుకున్నారు. దేవుని స్వరము వినటానికే. వీళ్ళు చేయాల్సిన పని ఏం లేదు. దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, పోయి దేవుని మాట వినటం రావటం అంతే. ఏదో బరువులు మోయాలని లేదు, లేకపోతే అక్కడ నిలబడి ఇంకేదో ఇంకేదో చేయాలని లేదు. పోవటం, దేవుని మాట వినటం, రావటం. ఆ అంత దానికే మేము చచ్చిపోతామేమో చచ్చిపోతామేమో, ఆడున్నటువంటి ఆ అగ్ని ఆ మంటలు అట్లాగ ఉన్నాయి, చచ్చిపోతామేమో మేము రాము, ఆ మాట వినము, మాకొద్దు మాకొద్దే వద్దు అని పెట్టారు. సరే అని చెప్పినాను, మీకు అంత కష్టమైతే ఎందుకులే, ఏమొద్దులే ఉండండి అని మోషేనే పోయి దేవుని మాటలు విని వస్తాడు. ఆ మాట వినటానికే చనిపోతామని పెడితే మరి ఈ మార్గాన్ని అనుసరించకపోతే దేవుడు ఏం చేస్తాడు? ఆయన చెప్తూనే ఉన్నాడు, మీ మధ్యలో నుంచి ఒక మనుషుడు పుడతాడు, ఆయన చెప్పినట్లుగా మీరు వింటే మాట వినటమే కాదు, మీరే దహించేటువంటి అగ్నిగా మారిపోతారు. ఆమేన్. మంట రగులుతుంది. ఎలాగంటే పక్కనున్నటువంటి ఈ వంగిపోయిన జీవితాలు ఉంటాయిగా, వంకర జీవితాలు, వాటిని ఏం చేస్తాయి అంటే ఉల్టా పల్టా చేసేస్తాయి, కింద మీద చేసేస్తాయి. మనలో ఆ అగ్నిని ఆయన పెడతాడు. ఆయన అగ్నే కాదు, ఆయన మార్గంలో మనం నిలబడితే మనమే ఒక కాల్చివేసే అగ్నిగా ఉంటాం. మంట మండుతూ ఉంటది మనలో నుంచి దేవుని అగ్ని. ఈ మంట ఏం చేస్తుంది అనుకున్నారు? పక్క నుండి చెవుల్లో గుళిని తీసుకుంటారు చూడండి, గుబులు తీసుకుంటారు. చెప్పే మాటలు వినకుండా గుబులు తీసుకుంటారు. అటువంటి భక్తిహీనులను ఏం చేస్తుందంటే ఒక్క దెబ్బకి కాళ్ళు పైకి తల కిందకు పెట్టి భూమికి అనగదొక్కుతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. దహించేటువంటి అగ్ని. ఆయన మాటని వినలేని ప్రజల వలె కాకుండా ఆయన మాటని విని ఆయన మార్గంలో నిలిచేవారిగా ఉందాం. మనమే అగ్నిగా మారిపోదాం. ఆమేన్. ఆనాడు వాళ్ళు దేవుని దగ్గరికి పోతే చనిపోతారు అనుకున్నారు. ఈనాడు మనము దేవుని దగ్గరికి పోయి చంపేసేవారిగా ఉందాం. ఎవరిని? భక్తిహీనుల్ని, వంకర తోవలని అనుసరించే వారిని. ఆమేన్. అలాగ మన జీవితాలను దేవుడు ఆశీర్వదించును కాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, ఇశ్రాయేలీయులైనటువంటి వారు అగ్నిమయమయ్యున్నటువంటి నీ పవిత్రమయ్యున్నటువంటి వాగ్దానముతో పాటు కూడుకున్న జీవితాన్ని పొందలేక నీ సన్నిధికి రాలేక ఉన్నటువంటి స్థితిని జ్ఞాపకము చేసుకొని ప్రార్థిస్తూ ఉండగా, ఆ స్థితిలో ఉన్నటువంటి అనేకులను తండ్రి ఇప్పుడు మీరు దర్శించి ఈ స్థితిని తండ్రి మీ వాక్యము చేత కడిగి నీ బిడ్డలను తండ్రి దహించు అగ్నిగా మార్చమని. ఎందుకంటే నీవు దహించేటువంటి అగ్ని వయ్యుండి నీ అగ్ని చేత నీ ప్రజలను అభిషేకించే దేవుడవు. ఈ శ్రేష్టమైనటువంటి పరలోకపు రాజ్యమును పొందినటువంటి మేము నీ శ్రేష్టమైనటువంటి పరలోకపు పౌరసత్వమును నిలుపుకునేటువంటి సహృదయాన్ని ఇశ్రాయేలీయుల వలె కాక క్రీస్తు వలె నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే స్థితిని మా హృదయాలలో నిలువబెట్టమని, అందుకు సమర్థుడవు నీవు, శక్తిమంతుడు అయ్యున్న మీకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుడు నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.